మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉండు, నిన్ను నీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి మా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మే పదమూడు తర్వాత నీ అహంకారం కూలిపోతుంది, నీ పెత్తనం పడిపోతుంది, నీ అక్రమాలకు ముగింపు పడుతుంది. తాడేపల్లి ప్యాలెస్ బద్దలు కొట్టే రోజు ఆ రోజు. అంతేకాకుండా నిన్ను సిద్ధం అంటున్న నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధం. కాస్కో జగన్ రెడ్డి అని మరొకసారి హెచ్చరిస్తున్నా. రావణాసురుడుగా రావణాసురుడు కూడా నాకంటే గొప్పోడు లేడు, నన్నేమీ చేయలేడు అనుకున్నాడు. కడాన రాముడి చేతుల్లో ఏమయ్యాడో చూశాం. అయితే ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా, రావణాసురుడి పైన రాముడు యుద్ధం చేస్తే దేవుడైనా కూడా రాముడు ఉడతా భక్తిగా ఉడతలు కూడా సహాయం చేశాయి యుద్ధంలో. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మా వంతు మేము చేస్తాం, మీ వంతు మీరు కూడా సహకరించాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటున్నా. అందరం బాధితులమే, నేను బాధితుడిని, వేదిక పైనుండే వ్యక్తులు బాధితులే, మీరు కూడా బాధితులే. ఈ పోలీసులు మంచోళ్లే కానీ ఆయన చేతుల్లో విధిలేని పరిస్థితుల్లో నానా హింసలు పెట్టారు మనల్ని అందరినీ. మళ్ళా వాళ్ళకి మంచి జీతాలు రావాలంటే నేనే తెలుగుదేశం పార్టీని. అందుకే మేధావులు కోరుతున్నా, సామాజిక సేవ చేసేవాళ్ళు కోరుతున్నా, మా ఆడబిడ్డలు కోరుతున్నా, నేను చెప్పిన విషయాలన్నీ మీరు ఆలోచించుకోండి. నేనేదో నన్ను నమ్మి ఓటేయమని కాదు, ఓటేయడం మీ బాధ్యత. మంచి పార్టీకి ఓటేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఒకసారి అన్నాడు, మీ దగ్గరకు వచ్చాడు, నెత్తిన చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. అయిన తర్వాత ఏమైంది తమ్ముళ్ళు? పిడి గొద్దులు, బాధుడే బాధుడు. మా ఆడబిడ్డలు కోరుతున్నా, ఏమమ్మా నేనేదో ఇచ్చా అన్నాడు. ఆయన ఇచ్చింది పది రూపాయలే, మీ దగ్గర దోచింది వంద రూపాయలు దోచేశాడు. ఎట్ట దోచాడో చెప్పాను. కరెంటు